ఐదేళ్ల నుండి కిషన్ రెడ్డి ఎంపీగా ఉండి రెడ్డిలకు ఏం చేశారని రెడ్డి సంఘం రాష్ట్ర కన్వీనర్ బద్దూరి వెంకటేశ్వర్ రెడ్డి, మహిళా అధ్యక్షురాలు దేవిరెడ్డి విజితారెడ్డి ప్రశ్నించారు. హైదరాబాద్ నల్లకుంటలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ టూరిజం శాఖ మంత్రిగా ఉండి కిషన్ రెడ్డి ఇప్పటి వరకు ఏ ఒక్కరికి ఉద్యోగం ఇచ్చిన దాఖలు లేవని మండిపడ్డారు. నేడు ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి రెడ్డిలకు కార్పొరేషన్ ఏర్పాటు చేయడమే కాకుండా అన్ని విధాలుగా ఆదుకుంటున్నారని కొనియాడారు. ఎంపీ ఎన్నికల్లో ఈసారి కిషన్ రెడ్డిని ఓడించి దానం నాగేందర్ను గెలిపించుకుంటామని స్పష్టం చేశారు.
మనకు పార్లమెంట్ ఎలక్షన్ వచ్చిన సందర్భంగా మాట్లాడవలసి వచ్చింది. మేము రెడ్లము రెండు వేల పద్దెనిమిది మేనిఫెస్టోలో కేసీఆర్ గారు రెడ్లు బీద రెడ్లు ఉన్నారు అని కార్పొరేషన్ ఇస్తాను మోసం చేసిండు. ఇరవై మూడులో బొంద పెట్టినాం కేసీఆర్ గారిని రెడ్లందరం కలిసి. కాబట్టి మాట తప్పిండు, ఇప్పుడు అనుభవిస్తున్నాడు ఆయన. తర్వాత ఇప్పుడు పార్లమెంట్లో దానం నాగేందర్ గారు ఘన విజయం సాధిస్తున్నాడు. ఎందుకంటే ఇక్కడ పార్లమెంట్లో మూడు సార్లు ఎమ్మెల్యే అయిన కిషన్ రెడ్డి గారు ఒకసారి పార్లమెంటు ఐదేండ్లు పోయి ఐదేండ్లు ఉన్నా కానీ ఆయన ఏం చేయలేదు. ఏడు కాన్స్టిట్యున్సీలకు ఏం చేయలేదు, అంబర్పేటకు మాత్రం ఏం చేయలేదు. రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు ఆయన గెలిచిండు. అవి కాంగ్రెస్ పార్టీ ఫండ్తోనే కమిటీ హాళ్ళు, రోడ్లు వేసి స్కూళ్ళు, చిన్న చిన్న స్కూళ్ళు, అదే ఆయన చేసిన పని. ఏ రెడ్డిని ఎదగనీయలేదు, ఓ రెడ్డి సంఘాలకు రాలేదు, ఓ రెడ్డి హాస్టల్ కట్టలేదు, రెడ్డి మీటింగులు పెట్టలేదు. కాబట్టి ఇవాళ సికింద్రాబాద్ ప్రజలు కూడా ఆయన ఏం చేసిండు, ఏం ఉద్ధరించిండు అని కిషన్ రెడ్డి గారిని ఓట్లేసి గెలిపిస్తారు. అడగనీకనన్న ఇది ఉండాలి. ఎందుకంటే కిషన్ రెడ్డి గారికి కూడా తెలిసిపోయింది నన్ను ఆదరిస్తలేరు అని. ఎమ్మెల్యే నిలబడిని కూడా భయపడ్డాడు. అందుకే మొన్న ఎంపీగా నిలబడతా అంటున్నాడు. ఒకసారి ఛాన్స్ ఇచ్చినాం చేస్తాడేమని. ఐదేళ్ల నుంచి రాష్ట్రాలు ఢిల్లీలో పోతున్నాడు ఆయన. ఇంతవరకు కన వాళ్ళు అంబర్పేటలో నీ పార్టీ వాళ్ళే నీ నిన్నొద్దనుకుంటున్నా.
మీ బద్దూరి వెంకటేశ్వర రెడ్డి, రెడ్డి సంఘం రాష్ట్ర కన్వీనర్లు. మన పేదరెడ్ల కళ పది సంవత్సరాల పోరాటం ఏదైతే ఉందో రెడ్డి కార్పొరేషన్ మన ఆవేదన. గత ప్రభుత్వంలో ఎన్ని సభలు పెట్టినా, ఎన్ని దీక్షలు చేసినా, రోడ్ల మీదకి మనం టైం వృధా చేసుకుని లక్షల కోట్ల ఖర్చు పెట్టినా మన ఆవేదన అర్థం చేసుకోకుండా కేసీఆర్ గారు మన కులాన్ని టార్గెట్ మన కులాన్ని ఉనికికే ప్రమాదం ఏర్పడి ఉండే అటువంటి మేము ఒకటే రెడ్డి ఆత్మీయం కేసీఆర్ గవర్నమెంట్ అగనెస్ట్గా చేసి మేము ఆ రోజు పేద రెడ్లకు కానీ అందరికీ న్యాయం జరగాలంటే కాంగ్రెస్ పార్టీ రావాలి, రేవంత్ రెడ్డి గవర్నమెంట్ అయితేనే అందరికి న్యాయం న్యాయం జరుగుతున్న ఉద్దేశంతోనే ఆ రోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి మేము రెడ్డి సంఘం తరఫున స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. మా రెడ్డి బంధువులు అందరూ రెడ్డి సంఘం సపోర్ట్ కాంగ్రెస్ కానీ ఇవ్వడం జరిగింది. అలాగే మా గవర్నమెంట్ వచ్చిన వంద రోజుల్లోనే మాకు ఇన్నేళ్ళ కొట్లాట ఏదైతుందో రెడ్డి కార్పొరేషన్ మా ఆవేదన పేదరెడ్ల కళ వంద రోజుల్లోనే మాకు అనౌన్స్ చేయడం జరిగింది. మా వర్గంతో పాటు పదహారు కార్పొరేషన్ అనౌన్స్ చేయడం.
వర్ధిల్లాలి.
జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్.
జై జై రెడ్డి, రెడ్డి ఐక్యత, రెడ్డి ఐక్యత, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, రేవంత్ అన్న నాయకత్వం, జై రెడ్డి, జై రెడ్డి,
జై రెడ్డి, జై జై రెడ్డి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, వర్ధిల్లాలి, జై జై రెడ్డి, జై రెడ్డి, వర్ధిల్లాలి, జై జై రెడ్డి, జై జై రెడ్డి, వర్ధిల్లాలి.
జై రెడ్డి, జై రెడ్డి, రేవంత్ అన్న నాయకత్వం, కాంగ్రెస్ పార్టీకి.
మన.